అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. School assistant social studies preparation చేస్తూ ఒక 2-3 సంవత్సరాలుగా ఎవరైతే మా దగ్గర exams రాస్తూ ముందుకు పోతూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని నేను ఈ వీడియో చేస్తున్నాను. సో మనం ఈ నెల అంటే ఫిబ్రవరి 14వ తారీఖున మన exams స్టార్ట్ చేసుకున్నాం. నేను ఈ వీడియో చెప్పే నాటికి సరిగ్గా అది మొదటి అంకం పూర్తయినట్లు లెక్క. నేను ఇందులో 3 అంకాల కింద ఈ యొక్క టైం టేబుల్ సెట్ చేయడం జరిగింది. అందులో మొదటి అంకం పూర్తయింది మనకి. ఈ మొదటి అంకంలో మీరు 6వ తరగతి, 7వ తరగతి, 9వ తరగతి పాతది, 10వ తరగతి కంటెంట్ విషయంలో కవర్ చేస్తున్నారు. అదే మాదిరిగా మెథడాలజీలో ఒక 4 టాపిక్స్ కవర్ చేస్తున్నారు. అలాగే విద్యా దృక్పథాల్లో ఒక 2 టాపిక్స్ కవర్ చేస్తున్నారు. అంటే ఎలా చూసినా ఒక 30% సిలబస్ని మీరు కేవలం ఒక 1 వీక్ సమయంలోనే పూర్తి చేయగలిగారు. అది నాకు ఆశ్చర్యం కలిగించింది, ఆనందాన్ని కలిగించింది. కాబట్టి మిమ్మల్ని అందరినీ అభినందిస్తే మరింత ముందుకు మీరు వెళతారు, మరింత బాగా చదువుతారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చానమాట. సో మొదటి అంకం మనం చూసుకుంటే ఇవన్నీ కూడా మీరు చేయగలిగారు. 30% సిలబస్ని కవర్ చేశారు విత్ ఇన్ 1 వీక్లో. మీలో చాలామందికి 80%, 70%, 90% వరకు స్కోరింగ్ చేయగలిగారు. టెక్స్ట్ బుక్స్ని రివిజన్ బాగా చేసుకోగలిగారు. ఇంత స్కోరింగ్ ఎలా వచ్చింది? మీరు ఎక్కువ కాలం చదువుతూ ఉండగా అదే పనిగా ఉన్నారు కాబట్టి ఈరోజు మీకు మంచిగా ఆ స్కోర్ బోర్డులో మీ యొక్క పేరు కానీ, మీ టాప్ 10లో కానీ, టాప్ 100లో కానీ మీరు కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే మనది స్టేట్ వైజ్ కాంపిటీషన్ కాబట్టి మీరు టాప్ 10లో కానీ, టాప్ 20, టాప్ 30లో ఉన్నా మీరు కంగారు పడాల్సిన పని లేదు. వే ఆఫ్ పర్సంటేజ్ మనది 80-90% ఉందా లేదా అనేది మాత్రమే మీరు పరిగణలో తీసుకోండి. అంటే 1 వీక్లో మీరు 30% సిలబస్ని పూర్తి చేయగలిగారు. అలాగే ఈ యొక్క కొద్ది సమయంలోనే గతంలో మీరు చదివినటువంటి అన్ని అంశాలను, కంటెంట్ కానీ, మెథడ్ కానీ, విద్యా దృక్పథాలు కానీ, సైకాలజీ కానీ, ఇవన్నీ కూడా మీరు చక్కగా రివిజన్ చేయగలిగారు. I appreciate you. ఎందుకంటే రివిజన్ చేయకుండా ఏమీ లేకుండా మీరు అలా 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 రాస్తే ఆ మార్కులు రావు కదా. మంచి మార్కులు వచ్చినాయంటే దానికి కారణం మీరు రివిజన్ చేయగలిగారు, అర్థం చేసుకోగలిగారు, పేపర్ని అనలైజ్ చేయగలిగారు, ఇవన్నీ చేసుకోగలిగారు కాబట్టే మీరు చక్కగా మంచి స్కోరుని మీరు సాధించుకోగలుగుతున్నారు. ఇక తర్వాత నాకు బాగా నచ్చింది ఏంటంటే మీలో ఎక్కువ మంది అంటే 95% స్టూడెంట్స్, my students ఎవరు కూడా సమయాన్ని వృధా కానివ్వలేదు. ఒక్క నిమిషం, ఒక గంట కూడా వృధా కాకుండా అన్ని కార్యక్రమాలు చాలా మీరు పిల్లలు ఫోన్ చేస్తున్నారు, సార్ నేను పలానా అంటే నేను రానని చెప్పానండి, పలానా ప్రోగ్రామ్ నేను రానని చెప్పానండి, నాకు ఇప్పుడు పూర్తిగా నాకు సమయం దీని మీద పెట్టాను సార్ అంటే మనసు పులకించిపోయేది నాకు. ఎందుకంటే అది ప్రిపరేషన్లో ఉన్నటువంటి విద్యార్థి ఆ రకమైనటువంటి స్పందనతో, ఆ రకమైనటువంటి ప్రవర్తనతో ముందుకెళ్ళాలి.
అప్పుడే సక్సెస్ అనేటువంటిది వస్తుంది. చిన్ని చిన్ని త్యాగాలు కూడా చేయకుండా మనం పెద్ద పెద్ద సక్సెస్లు కోరుకోవాలంటే ఎట్లాగా? అందుకే ఒక ఆయన అంటాడు, నువ్వు పెద్ద సక్సెస్ కావాలంటే అంతకు మించినటువంటి పెద్ద త్యాగం నువ్వు చెయ్యాలి. 100 రూపాయలు సక్సెస్ కావాలంటే 200 రూపాయలు త్యాగం చేయాలి. కానీ మనం త్యాగాలు చేయడానికి చాలా వెనకబడతాం. ఓ రూపాయి త్యాగం చేస్తే 100 రూపాయలు ఫలితం కావాలంటే. కానీ మిమ్మల్ని చూస్తే నాకు మాత్రం చాలా ఆనందం వేసింది. సమయం వృధా కాకుండా మీరు చక్కగా 24 అవర్స్, నేను ఓ 16 గంటలు చదవమంటే మీలో చాలామంది 18 గంటలు చదవాలి, నిద్ర పట్టట్లేదు సార్, చుట్టూ బిట్లు తిరుగుతున్నాయి సార్, చుట్టూ టెక్స్ట్ బుక్లు ఇలా తిరుగుతున్నాయి సార్, ఏదన్నా పడుకుందామన్నా లేదంటే ఇంకోటి చేద్దామన్నా మీరు మా పక్కనే ఉండి మమ్మల్ని బెదిరిస్తున్నట్టుగా కనిపిస్తుంది సార్ అంటూ చెప్తుంటే ఆశ్చర్యం వేసింది నాకు. పోనీ సంతోషమే. ఏదైనా ఈ నెల రోజులు ఈ కొద్ది సమయంలో మీరు ఆ రకంగా ప్రిపరేషన్ చేసుకుంటూ వెళ్తే నేను చాలా ఆనందపడతాను. ఎందుకంటే అది సక్సెస్కి మిమ్మల్ని దగ్గర చేస్తుంది అనమాట. సో మొదటి అంకం ఒక రకంగా సక్సెస్ఫుల్గా మీరు పూర్తి చేయగలిగారు, అందులో ఏమాత్రం డౌట్ లేదు. అలా సక్సెస్ఫుల్గా పూర్తి చేయడానికి మీరు పెట్టుకున్నటువంటి కమిట్మెంటు, అలాగే ఏదైనా సరే మనం ఒక పోస్ట్ ఉన్నా, 2 పోస్టులున్నా, 10 పోస్టులున్నా సరే వదలకుండా చదవాలి, దీని సంగతి ఏంటో చూడాలి, ఎంతకాలం మనం ఉన్నాం కదా, ఇప్పుడు మాత్రం ఎందుకు వదలాలి అనేటువంటి మీ యొక్క అంకుటిత దీక్ష ఏదో ఉందో చూసారా, దానికి హ్యాట్సాప్ చెప్తున్నాను విద్యార్థులారా. వదలొద్దు, మనకు 100% మీరు ప్రయత్నించండి ఎట్టి పరిస్థితుల్లో కూడా. సో మొదటి అంకంలో మనం సక్సెస్ అయ్యారు. మరి 3 అంకాలు ఉన్నాయి. ఆ 3 అంకాలు అంటే 3 భాగాలు. మరి రెండో భాగం, మూడో భాగం మరి ఏంటి అనేది ఒకసారి మనం డిస్కస్ చేసుకుంటే, ఫిబ్రవరి 14న మనం పరీక్షలో షెడ్యూల్ ఇచ్చినప్పుడు, అలాగే ఒక నెల రోజులకు సంబంధించి నేను షెడ్యూల్ ఇచ్చినప్పుడు కూడా నేను మైండ్లో మా టీం మేమంతా అనుకున్నది ఏంటంటే, ఇది 3 స్టేజెస్లో 3 అంకాలుగా నిర్వహించి మిమ్మల్ని అలర్ట్ చేయాలనేటువంటిది ప్రయత్నం చేసామన్నమాట. అందులో ఏంటంటే మొదటి అంకం, మొదటి భాగం ఎప్పుడు కూడా కాస్త మీకు రిలాక్సబుల్గా ఉండాలి, మిమ్మల్ని అలర్ట్ చేయాలి, రాబోయే ఉపద్రవాన్ని, రాబోయే బాధ్యతల్ని, భారాన్ని కూడా తట్టుకోగలిగే స్థాయికి మిమ్మల్ని తీసుకుపోవాలనే ఉద్దేశంతో మొదటి అంకాన్ని ఆ రకంగా ఫ్రేమ్ చేయడం జరిగింది. అందుకే మీకు 6వ తరగతి, 7వ తరగతి, అలాగే 9వ తరగతి, 10వ తరగతి ఈ టెక్స్ట్ బుక్స్ని కవర్ చేసాం మొదటి అంకంలో. అలాగే మెథడాలజీలో 4 టాపిక్స్ని కవర్ చేయడం జరిగింది. సైకాలజీలో ఒక టాపిక్ని కవర్ చేయడం జరిగింది. విద్యా దృక్పథాల్లో మనకి 2 టాపిక్స్ని కవర్ చేయడం జరిగింది. అంటే ఇవన్నీ ఇంతలాగా చేయడానికి, కంటెంట్ విషయంలో ఎంత ప్లాన్గా వెళ్ళడానికి ఏంటంటే, మొదటి అంకం మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చాలా తర్వాత జరగబోయే దానికి మిమ్మల్ని రెడీ చేయడం కోసం. ఎందుకంటే మీరు గమనిస్తే ఇక్కడ మీకు 8th class test పెట్టలేదు, అలాగే 9th class నుంచి కూడా మీకు టెస్ట్ పెట్టలేదు. ఇది 9th class అంతా ఓల్డ్ మీద ఇచ్చాం మనం.
సో అసలైనటువంటి 8th class, అంతకు మించి ఉన్నటువంటి 9th క్లాస్ని మీకు పరిచయం చేయకుండా అలా పెట్టాం. ఎందుకంటే రెండవ అంకంలో అవి మీకు తగులుతాయి అన్నమాట. మరి మీకు కూడా టైం ఇవ్వాలి కదా. మీలో చాలామంది కొత్త వాళ్ళు ఉండి ఉంటారు, లేదా కొంతకాలం చదివి మళ్ళీ మొదలుపెట్టిన వాళ్ళు ఉంటారు. ఉన్న పలంగా ఫస్ట్ అంకంలోనే మీకు 8వ తరగతో 9వ తరగతో ఇచ్చేసి ఉంటే ఏమయ్యేది? ఆ చదవలేక గతంలో చదివింది కూడా మర్చిపోయి ఉండేవాళ్ళు. అందుకనే ఫస్ట్ ఈజీ టాస్క్ ఇచ్చామన్నమాట మొదటి అంకంలో. దాంట్లో మీరు సక్సెస్ అయ్యారు, అందుకే వెరీ హ్యాపీగా ఉన్నాను నేను. ఆ రకంగా చూసినప్పుడు మీరు మొదటి అంకం నుంచి రెండో అంకంలోకి చొరబడతారు. రెండో అంకంలో మీకు ఇంకా 9th class కొత్తగా తగిలితే, 8th class కొత్తగా తగిలితే, దానికి తోడు ఈ రెండు అంతే అసలైంది ఒకటి ఉంది, ఇంటర్మీడియట్ exams మీకు తయారవుతున్నాయి రెండో అంకంలోకి వచ్చేటప్పటికి విద్యార్థులారా. అంటే కాస్త బర్డెన్, కాస్త అంటే ఇంక బర్డెన్, ఇంకా ఇక నుంచి కూడా బర్డెన్నే. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక తర్వాత మూడో అంకం ఎలా ప్లాన్ చేసుకున్నాం, మూడో విభాగం అంటే ఇది పూర్తిగా గ్రాండ్ టెస్ట్లో, అంటే ఓవరాల్గా మీరు చదివిన తర్వాత అసలు కథ చివరి అంకంలో మనం గ్రాండ్ టెస్ట్లు పెడతాం. అంటే గ్రాండ్ టెస్ట్ మీన్స్ ఇంకా DSCకి అది ఇంకా రిఫ్లెక్ట్ అని ఒక మోడల్, ఒక నమూనా. ఇది ఎలా ఉన్నది అది అలా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ గ్రాండ్ టెస్ట్లో మీరు చక్కగా రాయగలిగితే ఆటోమేటిక్గా DSCలో మాకు 2-3 మార్కుల్లో మీకు ఇంచుమించుగా అవే స్కోర్ వస్తూ ఉంటుంది. 90% ఇక్కడ వస్తే అక్కడ కూడా 90 రావచ్చు, 92 రావచ్చు, లేదా 88 రావచ్చు. అంటే ఒక రకంగా మనం సిద్ధం అవుతూ ఉంటాం. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అని. అందుకని మూడో అంకంలో ఆ రకంగా ప్లాన్ చేశాను. ఇప్పుడు ఎటు చూసినా మీకు మూడో అంకం ఈజీగానే ఉంటుంది, ఈ రెండో అంకమే చాలా కీలకం విద్యార్థులారా. రెండో అంకం ఎందుకు అంత కీలకం మొదటి అంకం అయిన తర్వాత అంటే దానికి కారణం ఇదిగో అసలు కథ ఇప్పుడే మొదలైంది మీకు. ఎందుకంటే అసలు సీజన్లోకి మనం ఎంటర్ అవ్వబోతున్నాం అనమాట. ఇక్కడ మీకు భారం పెరుగుతుంది. కాబట్టి భారం ఎప్పుడైతే పెరుగుతుందో మన మీద బాధ్యత దానికి 2 రెట్లు పెరగాలి. సో 9th class చదవాలి, 8th class, 9th class 3, 8th class 3, 9th class 4 text బుక్లు, 8th class 3 text బుక్స్లు, ఇంటర్మీడియట్ 8 టెక్స్ట్ బుక్స్లు ఇంత కవర్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఇది భారం కరెక్టే, కానీ అక్కడే మన యొక్క బాధ్యత కూడా మనం పెంచుకున్నప్పుడు ఖచ్చితంగా అది మీరు ఈజీగా చేయగలుగుతారు. సో రెండవ అంకం చాలా కీలకం. అందుకే నేను ఈరోజు ఈ వీడియో ద్వారా ప్రధానంగా రావడానికి ఏంటంటే రెండవ అంకంలో మీరు మరింత సక్సెస్ని సాధించగలరు అనేటువంటి ఒక నమ్మకంతో, ఆ నమ్మకాన్ని మీలో కలిగించడం కోసమే నేను వచ్చాను. ఎందుకంటే మొదటి అంకం పూర్తి చేశారు సక్సెస్ఫుల్గా, రెండవ అంకం అసలు అయింది, అది బాగుంది కదా అని మిమ్మల్ని వదిలేస్తే సెట్ అవ్వదు. ఇది కూడా బాగుండాలంటే ఇవన్నీ మీరు తట్టుకోవాలి. అందుకని మొదటే మీకు టైం టేబుల్ ఇచ్చి exams 9th కానీ 8th కానీ చివరికి జరపడానికి కారణం ఏంటంటే ముందు నుంచి ప్లాన్ చేసుకోండి మీరు ఆ యొక్క exams రాయడానికి. కొత్త టెక్స్ట్ బుక్స్ మీరు చదువుతున్నారు కాబట్టి ఒక ప్లాన్ ప్రకారం మీరు ముందు నుంచి ప్లాన్ చేసుకుని చదివినట్లయితే మీకు ఈరోజు భారం అనిపించదు. సో మీరు ఎవరైతే ఇంటర్మీడియట్ ఇప్పటికే చదువు ఉంటారో, ఒకటి 2-3 సార్లు చదువు ఉంటారో వాళ్ళకి కూడా భారం కాదు.
కానీ అందరూ ఒకే మాదిరిగా ఉండరు కదా, వైయక్తిక భేదాలు ఉంటాయి కదా. అందుకనే నేను ఈ వీడియోలో మీకు చెప్పేది ఏంటంటే, ఇక్కడే మనకు కీలకం, రెండవ అంకమే కీలకం కాబట్టి వదలకుండా బాధ్యతగా చదవండి, సరిపోతుంది. సో ఈ విధంగా ఎస్ఏ సోషల్ అనేటువంటి ఒక ఆశయంతో, ఒక ఉద్దేశంతో, దాన్ని సాధించాలనేటువంటి ఒక కసితో మనం ఏర్పాటు చేసుకునేటువంటి గమ్యమే మన యొక్క టైం టేబుల్. అది నెల రోజులు లేదా నెల 10 రోజులు కావచ్చు, ఏదైనా మనం పెట్టుకున్నటువంటి టార్గెట్, ఆ టైం టేబుల్ ఏదైతే ఉందో అది ఒక మన గమ్యం. మరి దానికి ఆ గమ్యాన్ని మనం కరెక్ట్గా దెబ్బ కొట్టాలి, కరెక్ట్గా ఫాలోఅప్ చేసుకోవాలంటే మనం ఏర్పాటు చేసుకునేటువంటి లక్ష్యాలే మన యొక్క పరీక్షలు అన్నమాట. ప్రతి పరీక్ష ఒక లక్ష్యమే మీకు. ఆ లక్ష్యాన్ని మీరు దాటితేనే మీరు గమ్యమైనటువంటి మన టైం టేబుల్ పూర్తి చేయగలుగుతారు. మన గమ్యమైనటువంటి మన టైం టేబుల్ పూర్తి చేయగలిగితేనే మన యొక్క ఉద్దేశం, మన యొక్క ఆశయమైనటువంటి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ని మనం సాధించగలుగుతాం. సో ఒక మార్గంలో ఉండేటువంటి ఈ లక్ష్యాలు, ఈ దారులు, ప్రతి దారి కీలకమే. ఈ దారి అన్నీ కూడా టైం టేబుల్ అనేటువంటి గమ్యంతో ముడిపడి ఉన్నాయి. ఏ ఎగ్జామ్ కూడా స్కిప్ చేయకండి, ఏ ఎగ్జామ్ను మీరు నిర్లక్ష్యంగా రాయకండి, అలా అలా టిక్కులు పెట్టుకుంటూ పోదాం అనేటువంటి ప్రయత్నం చేయకండి. మినిమం ఎఫర్ట్ పెట్టి ఎగ్జామ్ రాయండి. ఖచ్చితంగా 6th class exam రాస్తున్నామంటే 6th class మనం చదివే రాయాలి అనేటువంటి ఒక నమ్మకంతో చదవండి. అయితే 6th class చదివేసి అదే రోజు 6th class exam ఉంటే రాయటం కాదు, ఒకరోజు గ్యాప్ ఇచ్చి మీరు మళ్ళా రాయండి. చాలామంది 6th class ఉదయం నుంచి సాయంత్రం వరకు 6th class చదువుతారు, ఆ టాపిక్ చదివేస్తారు, సాయంత్రం ఎగ్జామ్ రాసేస్తారు, ఆటోమేటిక్గా అది మార్కులు వచ్చేస్తాయి. అది కాదు కరెక్ట్. అంటే మీరు ఆ తర్వాత రోజు రాయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్, అంటే మీకు ఉదాహరణగా చెప్తున్నాను 6th class అని, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. లేదు లేకపోతే ఇంకోటి చూద్దాం చూడండి. 8th class exam 1వ తారీఖున మనం చెప్పుకున్నాం టైం టేబుల్లో. మీరు ఏం చేస్తారో 1వ తారీఖు ఉదయం లేచి లేకపోతే 30 నుంచో సాయంత్రం వరకు చదివేస్తారు, సాయంత్రం 8th class రాసేస్తారు, మార్కులు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఎందుకంటే అప్పుడే చదివాం కాబట్టి గుర్తుండిపోతాయి. నేననేది ఏంటంటే 2వ తారీఖు 9th class ఉండొచ్చు, 3వ తారీఖు ఏ యొక్క ఇంటర్మీడియట్లో ఏదో ఉండొచ్చు అనుకుందాం. మీరు ఏం చేయాలి, ఎలాగ మన 8వ తారీఖు ఎగ్జాము 8th class exam 3 రోజులు ఉంటుంది కాబట్టి ఫస్ట్ రోజునే రాయాలని పెట్టుకోకుండా ఈ ఎగ్జామ్ని మీరు ఈ 8th class ఎగ్జామ్ని మీరు 3వ తారీఖున రాయండి. 1వ తారీఖు వరకు చదివి 3వ తారీఖున రాస్తే గ్యాప్ ఇస్తాం కాబట్టి ఈ గ్యాప్లో మీరు ఎంతవరకు 8th క్లాస్ని అర్థం చేసుకోగలిగారనేది తెలుస్తుంది. మరి మనం బ్రెయిన్కి కూడా మనం కాస్త రిలాక్స్ ఇస్తూ ఉండాలి కదా. అలాగా మీరు చదివేసి ఎలా రాసేస్తే బ్రెయిన్ ఎక్కడ తట్టుకోగలుగుతుంది? అందుకని కొంచెం గ్యాప్ ఇచ్చి తర్వాత రాయండి. ఈ మధ్యలో మిగతా సబ్జెక్టులు చదువుకోండి, మిగతా క్లాసులు చదువుకోండి. దానివల్ల మీ యొక్క మెమరీ స్థాయి మీకు తెలుస్తుంది, ఎంతవరకు అర్థం చేసుకున్నారనేది తెలుస్తుంది, మన యొక్క మైండ్ కూడా రిలాక్స్ దొరుకుతుంది. ఎందుకంటే ఎగ్జామ్ అనేటువంటిది ఉదయం అంతా చదివి డిఎస్ ఎగ్జామ్ మళ్ళా రాయడానికి అన్నట్టుగా ఉండదు కదా విద్యార్థులారు, గుర్తుపెట్టుకోండి. అందుకని గ్యాప్ ఇచ్చి రాయండి, అప్పుడు మీ సత్తా బయటపడుతుంది.
సో ఈ రకంగా మీరందరూ కూడా మన ఏర్పాటు చేసుకున్నటువంటి మన ఉద్దేశం, మన ఆశయాన్ని సాధించడానికి అహర్నిశలు శ్రమిస్తారని ఆశిస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను. సో మీలో ఎవరైనా మేము పెట్టేటువంటి పరీక్షలు రాయాలంటే ఈ దిగువన కనిపించే నెంబర్లకు కాల్ చేయండి, లేదా డిస్క్రిప్షన్లో మా యొక్క muralidhar classroom app link ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. కొంతమంది డౌన్లోడ్ అవ్వట్లేదు అంటున్నారు, నో ప్రాబ్లం, మాకు కాల్ చేయండి, మేము లింక్ దాన్ని పెడతాను, లేదా డౌన్లోడ్ ఎలా చేసుకోవాలనేటువంటిది చెప్తాం. సో ఆర్థిక కారణాల రీత్యా బడ్డెన్ తట్టుకోలేక మేము గూగుల్ ప్లే స్టోర్ నుంచి బయటకు వచ్చేసడం జరిగింది విద్యార్థులారా, అంటే మెయింటెనెన్స్ చేయలేక. సో కాబట్టి మీకు యాప్ కావాలని మీకుంటే మీరు నెంబర్ కాల్ చేయండి, అది డిస్క్రిప్షన్లో మా లింక్ ఉంటుంది, ఆ లింక్ మీరు డౌన్లోడ్ చేసుకుని అప్పటికీ కూడా మీకు అవ్వకపోతే నాకు కాల్ చేయండి, నా నెంబర్లు కింద ఉంటాయి, నేను మీకు ఆ యాప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చెబుతాను. కానీ నేను కోరుకునేది ఒకటే, నిక్కచ్చిగా నిజాయితీగా పద్ధతికి నెల రోజులు కసిగా చదువుతాం మేము అనుకున్న వాళ్ళు మాత్రం రండి, welcome. తిరిగి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.